అందరికీ నమస్కారం. 99TV వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈ వాస్తు కార్యక్రమం 99TVలో పెట్టి చాలా కాలమైంది. అందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఆదరిస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే వాస్తు అనేది మనిషికి జీవితంలో పెనవేసుకుపోయిందనమాట. వాస్తు అనేది ఈ రోజున మనిషి జీవితంలో పెనవేసుకుపోయింది. అయితే ఇక్కడ ఈ వాస్తుని నమ్మే వాళ్ళందరూ కూడా కొంతమంది నమ్మి వాళ్ళ యొక్క కష్టాలు నష్టాలు అన్నీ పోగొట్టుకుని చక్కగా జీవిస్తున్నారు. ఆ వాస్తు తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం అదే వాళ్ళకి ఇష్టం లేని పద్ధతిలో ఆ వాస్తు ఏం చేద్ది, ఏదో మనం పని చేసుకుంటున్నాం, మనకు డబ్బులు వస్తున్నాయి, మళ్ళీ ఖర్చు పెట్టుకుంటున్నాం అనేటటువంటి ఆలోచనలో చాలామంది ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాస్తు అనేది ఈవేళ పుట్టింది కాదు, ఇది పురాణాల నుంచి కూడా వాస్తు ఉంది. ఆనాడు రావణ బ్రహ్మ ఆ లంకా నగరం తయారు చేయడానికి కూడా మయబ్రహ్మను తీసుకొచ్చి అద్భుతంగా తయారు చేసుకుని ఏది ఎక్కడ కావాలనేటట్టుగా చేసుకున్నారు. వాస్తు ఈనాటిది కాదు, ఈవేళ ఏదో వచ్చేసింది కాదు. అలాగే మేము కూడా ఏది పడితే అది చెప్పేసి చెప్పేసి వెళ్ళిపోయి పుస్తకాల్లో చదివేసి చెప్పేసి వెళ్ళే పరిస్థితి కాదు. ఎందుకంటే చాలా చోట్లకి వెళ్ళి వాళ్ళ ఇల్లు చూసి వాళ్ళ యొక్క కష్ట నష్టాలు తెలుసుకున్న తర్వాత మేము వాళ్ళు ఇచ్చినటువంటి అంటే వాళ్ళు ఇచ్చిన కష్టాలు అవి తెలుసుకుని వాళ్ళకి రెమెడీలు చెప్పిన తర్వాత మేము ఎన్నో ఇళ్ళు చూసిన తర్వాతనే ఈ ఎపిసోడ్ చేస్తుంటాం. ఏదో కంగారు కంగారుగా చేసేది కాదు, అది గ్రహించండి. అయితే ఇప్పుడు మనం వర్గుల గురించి ప్రతి మనిషికి కూడా ఇప్పుడు ఈ ఇంటికి ద్వారాలు పెట్టుకుంటారు కదా, ఇల్లు కట్టేటప్పుడు సింహద్వారాలు పెట్టుకుంటారు. అప్పుడు ఆ వర్గులు అనేవి ఉంటాయి. ప్రతి మనిషికి కూడా ఆ పేరు నుంచి వర్గులు తీసుకోవాలి. ఆ వర్గు ప్రకారంగా మనం సింహద్వారాలు పెట్టుకోవాలి. ఈ రోజునే మనం తీసుకున్న వర్గు ఏమిటంటే పా వర్గు. పా అంటే పా ప బ భ మా ఈ అక్షరాల్లో ఉన్నటువంటి పేరు ముందున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పావర్గు అనేది పనిచేస్తుంది అన్నమాట. పనిచేస్తుందంటే ఎలా పనిచేస్తుంది? ఈ పావర్గు ఉన్నవాళ్ళు సింహద్వారాలు ఎక్కడ పెట్టుకోవాలంటే తూర్పు వీళ్ళకి కలిసి వచ్చే సింహద్వారం అనమాట. అది తూర్పు, మెయిన్గా తూర్పు సింహద్వారం పెట్టుకోవాలంటే, అంటే తూర్పులో మళ్ళీ సెంటర్గా పెట్టే కూడా కాకుండా ఒక్క అడుగు జరిపి ఈశాన్యానికి పెట్టుకుని అది తూర్పు సింహద్వారం అవుతుంది. ఆ విధంగా తూర్పు సింహద్వారం చాలా మంచిది ఈ పావర్గ్ వాళ్ళకి. అలాగే అది తూర్పు కుదరలేదనుకోండి, సపోజు ఉత్తరానికి వాళ్ళకి దారి ఉంది అనుకుందాం, ఉత్తరానికి దారి ఉంది, ఉత్తరంలో అంటే తూర్పుకి కుదరలేదు అంటే అటు పెట్టడానికి కుదరదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీకు ఉత్తరానికి దారి ఉండి ఉత్తరానికి రోడ్డు ఉండి అలాంటి పక్షంలో అయితే ఉత్తరంలోకి సింహద్వారం పెట్టుకోండి. ఈ ఉత్తరంలో సింహద్వారం పెట్టుకునేటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ ఇంటిని, అంటే ఇంటినంటే మొత్తం ఆ ప్రహరీ గోడనంతా సెంటర్ చేయమంటలేదు నేను, ఇంటిని సెంటర్ చేయండి. ఇల్లు ఎంత అయితే ఉందో ఆ భాగాన్ని సెంటర్ చేసి కొంచెం ఒక అడుగు ఇటు అంటే ఈశాన్యానికి వచ్చేటట్టుగా సింహద్వారాన్ని పెట్టుకోండి. అంటే మీకు ఇంకా కొంచెం కావాలంటే ఇంకా జరుపుకోవచ్చు. కొద్దిగా కావాలి అంటే ఈశాన్యానికి, మరీ ఈశాన్యానికి పెట్టుకోకుండా ఈశాన్యానికి ఖాళీ ఉంచి కొంత పెట్టుకోవచ్చు ఉత్తరంలో. కానీ అటువైపు మాత్రం వెళ్ళనివ్వకండి, వాయువులోకి వెళ్తే మళ్ళీ మీకు అనేక కష్ట నష్టాలు వస్తాయి. అలా చేయకుండా ఉత్తరంలో పెట్టుకోండి. సరే, ఇది ఇలా ఉండగా మరి పెట్టుకోమన్నారు గురుగారు, బాగానే ఉంది కదా, మరి తెలియక వేరే చోట పెట్టేసుకుంటున్నారు చాలామంది. అలా పెట్టుకున్న వాళ్ళకి ఏంటి మరి అని ఒక ప్రశ్న వస్తుంది. ఏది కుదరదు మీకు ఏది కుదరదు, మీ నక్షత్రానికి కానీ మీ వర్గకు కానీ ఏది కుదరదు అనేది చెప్పాలి కదా. అలాంటప్పుడు ఎట్టి పరిస్థితులను కూడా మీరు దక్షిణ సింహద్వారం పెట్టకండి, కలిసి రాదు. అలాగే పడమర సింహద్వారం కూడా మీకు పనికిరాదు. దక్షిణం పడమర మీకు పనికిరాదు, ఎంత బాగున్నా సరే. అంటే దక్షిణంలో దక్షిణాగ్నేయంలో పెట్టుకుంటే మంచిది కదా అంటారు, అనుకుంటారు మీరు. దక్షిణాగ్నేయంలో పెట్టుకుంటే మంచిదే అది, కానీ మీకు పనికిరాదు. అలాగే పడమరలో కాకుండా పశ్చిమ వాయువులో పెట్టుకుంటామండి మేము అంటే అనొచ్చు మీరు, అది కూడా మీకు పనికిరాదు. మీ వర్గును బట్టి, మీకు పనికొచ్చే నక్షత్రం బట్టి, దాన్ని బట్టి తూర్పు అంటే తూర్పు ఉత్తరం. ఇక మీ పాప బాబా మా అట్లో పేర్లు, ఈ పేర్లు ఉదాహరణకి ఏవో నాలుగు పేర్లు నేను చెప్తున్నాను. పా అనుకోండి మీరు, పావని పేరు గల వాళ్ళు, అంటే పా మీద ఎన్ని పేర్లు వచ్చినాయో అన్నీ పూర్ణ కానీ ఇలా అన్నీ పెట్టుకోవచ్చు. అలాగే పా ఫ, పాకి కింద ఒత్తుంది మళ్ళీ, ఆ ఒత్తికి ఫణికుమార్, ఫణికుమార్ అని పెట్టుకోవచ్చు. అలాగే పాప బాబా మా భా భా వచ్చిందిగా, పాప బాబా అంటే భారతి, భారతి అలా పెట్టుకోవచ్చు. మళ్ళీ భా ఉంది, పాప భా పాప బా భా ఉంది. ఆ భాని మళ్ళీ కింద వస్తుంది, దానికైతే భరణి అని పెట్టుకోవచ్చు. అలాగే చివరిలో మా ఉంది, మా ఉంటే మా పేరు మీద ఏది వచ్చినా మధు కానీ మాధవ కానీ అలా ఆ పేర్లు, ఈ పేర్లు చూసుకోండి, నేను ఇందులో చెప్తున్నాను. అయితే మీకు ఇక్కడ నేను డ్రాయింగ్ వేసి చూపిస్తాను, డ్రాయింగ్ వేసి మీరు చూడండి, చూపిస్తాను. మనకి ఇది మనకు తూర్పు, ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం. ఇప్పుడు మీకు ఏ సింహద్వారం పనికొస్తుందని చెప్పాను మీకు నేను. తూర్పు ఉత్తరం అన్నాను. ఈ తూర్పు అనేది, ఇది తూర్పు కదా, ఈ తూర్పు అంటే కొంచెం ఎలాగేద్దాం మనం, సరిగ్గా సెంటర్కి రాలేదు. ఇది తూర్పు. ఈ తూర్పు ఉన్న సింహద్వారం ఏం చేస్తారంటే మీరు ఇలాగ సింహద్వారం తూర్పే కదా అని ఇలాగ సెంటర్కి పెట్టేయద్దు. ఇలా సెంటర్కి పెడితే ఇదేమైపోతుందంటే మళ్ళీ ఆగ్నేయానికి వచ్చేస్తుంది. ఆగ్నేయానికి వస్తే మళ్ళీ కష్ట నష్టాలన్నీ స్టార్ట్ అయిపోతాయి మీకు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఆగ్నేయంలోకి రావద్దు. ఆగ్నేయంలోకి రాకుండానే ఇదిగో ఇక్కడి నుంచి ఇది తీసేద్దాం, ఇది తీసేసి ఇది తీసేద్దాం, ఇది తీసేస్తే ఇక్కడ పెట్టుకోండి మీరు. అంటే ఈశాన్యానికి వెళ్తుంది, ఇది మంచిది. అలాగే ఉత్తరం అన్నాం కదా, మీకు ఉత్తరంలో ఒక మంచి ప్లేస్ ఇదే అంటే ఇలా మళ్ళీ ఉత్తరంలో కూడా ఇలా సెంటర్లో పెట్టద్దు మీరు, ఇది తప్పు. దీన్ని తీసేసి ఇలా పెట్టుకోండి ఇక్కడ ద్వారం, ఇది ఉచ్చస్థానం అన్నమాట. అలాగే ఇక్కడ ఆగ్నేయంలో చెప్పాను కదా ఇందాక నేను మీకు, ఇక్కడ పెట్టినా ఇక్కడ పెట్టినా మీకు లాభం లేదు, అలాగే ఇక్కడ పెట్టినా లాభం లేదు, కలిసి రాదు అనమాట. ఏం కలిసి రాదు మీకు, ఊరికే అనుకోవడమే కానీ ఆ ఉత్తరము కంటే ఇంకేంటండి అంటే ఉత్తరం పరిస్థితి కంటే చాలామంది చెప్తుంటారు మీకు, అంటే వాస్తుశాస్త్రంలో కూడా ఉంది, పశ్చిమ వాయువ్యంలో కనుక గుమ్మం పెట్టుకుంటే ధనం కలిసి వస్తుందని అంటారు. కానీ మీకు కలిసి రాదు, అది మీకు కలిసి రాదు. ఎందుకంటే మీ వర్గ్ అది కాదు. మీ వర్గుకి తూర్పు ఉత్తరం మాత్రమే పనికొస్తుంది. చూసుకోండి ఇలాగ ఈ విధంగా. ఇది ఎందుకు చెప్పానంటే ఇక్కడ గుమ్మాలు ఏవి పెట్టినా సరే ఇది నాభిస్థానం అంట. అంటే ఇక్కడ నుంచి మనకి వాస్తు పురుషుడు ఇక్కడ తల ఉంటుంది, ఇలాగే ఇక్కడ కాళ్ళు ఉంటాయి, ఇక్కడ కాళ్ళు ఉంటాయి, ఇక్కడ పాదాలు ఉంటాయి.
ఇక్కడ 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 అంటే ఈ ఆయన ఇది నాభిస్థానం. ఈ నాభిస్థానంలో కనుక మనం ఏం డిస్టర్బ్ చేయొద్దు. వాస్తు పురుషుడు ఎప్పుడు మన ఇంట్లోనే ఉంటాడు. మనం చేసే తప్పులకి ఆయన చిన్న చిన్న శిక్షలు విధింతాడు. అంటే ఇక్కడ తప్పులు ఎందుకు చేస్తున్నాం మనం, మనకి ఏంటి పరిస్థితి, తప్పులు ఎందుకు మనం చేస్తున్నాము అని అనుకుంటే చేస్తాం తప్పులు. మన కర్మ బాగోకపోతే అంటే ఒకరు పని చేస్తున్నారు, జీతం వస్తుంది, ఆ జీతం అయిపోతుంది. మరి అలాగ అయిపోతే ఎలాగా? పిల్లలు ఉంటారు, పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళకి చదువులు అన్నీ ఉండాలి కదా, నిల్వ ఉండాలి కదా డబ్బు ఇంట్లో. ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోకూడదు, వచ్చిందల్లా ఖర్చు అయిపోకూడదు. ఖర్చు అవ్వకుండా ఉండాలి అంటే మీకు ఒకటే లెక్క, వచ్చిన డబ్బుని మీరు ఎక్కడ పెడుతున్నారు? ఒక బీరువా అంటే నేను మీ దిశల గురించి చెప్తున్నాను ఈవేళ. వచ్చిన డబ్బుల్ని చాలామంది ఏం చేస్తారంటే నైరుతిలోకి తీసుకెళ్ళిపోయి బీరువా పెట్టేస్తారు, బరువు కావాలని. పెట్టుకోండి, తప్పులేదు. నైరుతిలో బీరువాలో పెట్టుకో, నైరుతి బీరువా పెట్టుకోవచ్చు. నైరుతిలో బీరువా పెట్టుకుని నైరుతిలో డబ్బు పెట్టొద్దు, మీ సామాన్లన్నీ వేసుకోండి. కానీ ఉత్తరంలో మాత్రం ఉత్తరంలో డబ్బు పెట్టుకునే ఏర్పాటు చేయండి. డబ్బు పెట్టుకునే ఏర్పాటు ఎలా చేయాలంటే గోడలు అవి ఉంటాయి కదా అని మీరు అనొచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే ఆ గోడలు అవి ఉంటాయి కదా అని అన్నప్పుడు మీరు ఆ బీరువా ఎక్కడ పెట్టుకుంటారంటే ఉత్తరంలో మీకు ఎక్కడ పెట్టాలనేది ప్లేస్ కూడా చెప్తాను నేను. ఇది ఇక్కడ బీరువా పెట్టుకోండి. ఇది ఇవన్నీ మళ్ళీ మళ్ళీ వేసుకున్నాము కదా, ఇది తూర్పు అవన్నీ వేసుకున్నదే కదా మనం, మీరు చూశారు ఇప్పుడే. ఇది ఉత్తరం, ఇది దక్షిణం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు మీరు ఇక్కడ పెడుతున్నారు కదా బీరువా, పెట్టండి, తప్పులేదు. ఇక్కడ బీరువా పెట్టుకున్నారు, బరువు పెట్టుకున్నారు, బరువు ఉండవలసిందే. కానీ డబ్బులు ఇక్కడ పెట్టుకోవద్దు, ఎందుకంటే ఇది నీచ స్థానం అని కూడా అనకూడదు మనం. అక్కడ ఏం చేస్తారంటే అక్కడ రాక్షసుడు ఉంటాడు. అక్కడ ఆయన నైరుతిలో ఆయనకి ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఉన్నప్పుడు రాక్షసుడు ప్రదేశం అది. లక్ష్మీదేవి అక్కడికి ఎలాగొస్తుంది, వచ్చినా ఎంతసేపు ఉంటుంది, వెళ్ళిపోద్ది. అంటే రాక్షసులకి దేవతలకి పడదు కదా. ఏనాటి నుంచో పురాణాల నుంచి కూడా వాళ్ళకి యుద్ధాలు ఉన్నాయి. అలాగే అమ్మవారు కూడా అక్కడ ఉండదు, వచ్చేస్తుంది. అమ్మవారు ఉండే ప్లేస్ ఏంటయ్యా అంటే ఉత్తరం. ఉత్తరంలో ఇక్కడ ఒక చిన్న బీరువా పెట్టుకోండి, చిన్నది, పెద్దది కాదు. ఇలా పెట్టుకోండి ఇక్కడ.
అంటే పెద్ద బీరువా పట్టుకొచ్చేద్దు, ఎందుకంటే మళ్ళీ ఈ ఈశాన్యం ఉత్తర ఈశాన్యం బరువు అయిపోద్ది. ఒక చిన్న బీరువా, చెక్క బీరువా తెచ్చుకుని అక్కడ పెట్టుకుని, మీకంటే ఎత్తులో ఉండకూడదు బీరువా, అక్కడ పెట్టే బీరువా. అప్పుడు మనిషి కంటే తక్కువలో ఉండే బరువు ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకున్నారంటే ఇందులో క్యాష్ తీసుకోండి, వేసుకోండి, క్యాష్ తీసుకోండి. మీకు వచ్చిన డబ్బుల్లా అపారంగా ఖర్చు అయ్యి అడ్డదిడ్డంగా ఖర్చు అయిపోతుంది ఒక్కొక్కరికి. పనికిరాని ఖర్చులు అయిపోతాయి. ఆ పనికిరాని ఖర్చులు అవ్వవు. మీ బ్యాంక్ బ్యాలెన్సు, మీ జేబులో ఉన్న డబ్బు, మీ ఇంట్లో ఉన్న డబ్బు అన్నీ స్థిరంగా ఉంటాయి. మరి ముఖ్యమైన ఖర్చుకే అది ఉపయోగిస్తారనమాట, దుబారా అవ్వదు. అంటే అది ఇక్కడ పెట్టుకోండి బీరువా చక్కగా. ఇక్కడేమో డోర్ ఉంటుంది. ఇది ఇక్కడ ఇదేమిటంటే కుబేరస్థానం, ఇది తెలుసు కదా, ఉత్తరం అంటే కుబేరస్థానం. అలాగే బృహస్పతి కూడా ఇక్కడే ఉంటాడు. ధనము విజ్ఞానము రెండు ఉంటాయి ఇక్కడ. అమ్మవారు ఎప్పుడు ఇక్కడ నివసిస్తూ ఉంటుంది లక్ష్మీదేవి. అంచేత ఆ విధంగా మీరు చేసుకోండి. చేసుకుని ఈ ద్వారాలు మాత్రం మీకు పావర్కు వాళ్ళకి పేర్లు చెప్పాను కదా, పావని, ఫణికుమార్, అలాగే భరణి, మధు, మధుసూదన్, అలాగే ఈ పేర్లు గల వాళ్ళు ఈ చూసుకోండి. చూసుకుని జాగ్రత్తగా చేసుకోండి. మీకు మళ్ళీ అనుమానం వస్తే వీడియో మళ్ళీ మళ్ళీ వేసుకుని చూసుకోండి, మీ చేతిలోనే ఉంటుంది కదా. తూర్పు ఉత్తరం మాత్రం మీరు ఈ పేర్లు గల వాళ్ళకి పనికొస్తుంది. దక్షిణం పడమర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకండి, చాలా కష్టాలు పడతారు. మరి ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం. మళ్ళీ రేపు ఒక మంచి ఏ వర్గం వాళ్ళకి ఏం కలిసి వస్తుంది అనేది రేపు మళ్ళీ మళ్ళీ ఒకటి చెప్పుకుందాం. మరి అంతవరకు సెలవు, నమస్కారం.